హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో కరకరలాడే పప్పు చెక్కలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే 1 కేజీ బియ్యపు పిండి తీసుకున్నాను. పెసరపప్పును ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలండి. నేను ఒక గ్లాస్ నిండా టీ గ్లాస్ నిండా తీసేసుకున్నాను. ఇందులో కావాల్సినవి కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని కొద్దిగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాదు. ముందుగా పెసరపప్పు వేసుకుందామండి. పెసరపప్పు బాగా నానితే బాగుంటాయి. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేసి మెత్తగా కాకుండా కొద్దిగా కొద్దిగా మరి మెత్తగా కాకుండా ఇలా పట్టుకోండి, బాగుంటుంది. మెత్తగా అయిపోతే బాగుండదు. ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకోండి. ఇవంతా బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గట్టు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. 1.5 టేబుల్ స్పూను. స్పైసీగా తినేవాళ్ళు కొద్ది కారం వేసుకోవచ్చు. పిండి మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. బాగా వేసుకున్న ఉప్పు అంతా పిండిలో బాగా కలిసిపోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూడాలి, ఉప్పు సరిపోయిందో లేదో చూసి, సరిపోకుంటే కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిలో కొద్దిగా గోరువెచ్చని వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందాం. సో వేడి నీళ్ళు వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయండి చెక్కలు. పిండి కలపడం అయిపోయిందండి. ఇట్లా కలుపుకోవాలి, తడి పొడి కలుపుకోవాలి, మరి వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది. ఇందులో నేనైతే పెసరపప్పు వేసానండి. వేసుకునే వాళ్ళు పచ్చెనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ఉండ్రాలు బౌల్స్ అలా చేసుకుందాం. ఇట్లా చేసుకోవాలండి అన్నీ.
చిన్న చిన్న బౌల్స్లో పెట్టుకుని ఇట్లా రెండు కవర్స్ అయితే పెట్టుకోవాలండి. అందులో కొద్దిగా ఆయిల్ రాసేసి బౌల్స్ని పెట్టి ఇట్లా ప్రెస్ చేయాలి. ఓకే అండి, ఇలా రావాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసుకోవాలండి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైంది. మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద చేస్తే బాగా టేస్టీగా ఉంటాయండి. ఓకే అండి, బాగా వేగాయండి, బాగా ఎర్రగా అయ్యాయి. వీటిని తీసేస్తున్నాం ఇప్పుడు. ఇందులో వేసేసుకున్నాం. రెడీ అయ్యాయండి. బాగా క్రిస్పీ క్రిస్పీగా చెక్కలు అయితే రెడీ అయిపోయాయండి. ఇలా ట్రై చేసి చూడండి.